హాయ్ హలో, నేను మీ ఆవకాయ పిల్ల మీ షణ్ముఖ ప్రియ. ఈరోజు వీడియో వచ్చేసి ఏమిటి అనుకుంటున్నారా? అందరూ కూడా హోమ్ టూర్ చేస్తారు, నేనైతే షాప్ టూర్ చేస్తున్నాను. మా షాప్ పేరు శ్రీ కార్తికేయ జ్యూయలర్స్, Jaggampeta, Gokavaram రూట్. ఈ రూట్ అయితే Jaggampeta కాంప్లెక్స్ నుంచి గోకవరం రూట్ వెళ్ళే రూట్. ఇదైతే శివపార్వతి కళ్యాణ మండపం పక్కనే శ్రీ కార్తికేయ జ్యూయలర్స్ షాప్. ఇదైతే మా షాప్ పక్కన రామచంద్ర హాస్పిటల్కి వెళ్ళే రూట్. అందరూ కూడా జ్యువెలరీ చూస్తారు. మా దగ్గర అయితే కస్టమర్స్కి ఇచ్చే ఐటమ్స్, బ్యాగ్స్, బాక్సెస్ ఇవన్నీ కూడా మీకు చూపిస్తాం. రియల్ పార్ట్స్ అన్నీ కూడా మీకు పరిచయం చేస్తాం. ఇందులో బ్యాగ్స్ అండ్ బాక్సెస్ ఉంటాయి. ఇందులో హ్యాండ్ బ్యాగ్స్ లాంటివి ఉంటాయి. 3 బ్యాగ్స్, 3 కలర్స్ అయితే మనకు ఉంటాయి, బ్రౌన్, పింక్, బ్లూ. ఇదైతే హారం నెక్లెసెస్ బాక్స్ అన్నమాట, ఇట్లా వస్తుంది. ఇదైతే నెక్లెస్ బాక్స్ అన్నమాట, ఇలా వస్తుంది. ఇదైతే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ లో అయితే వచ్చాయి, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఇదైతే మా సీసీటీవీ అన్నమాట. ముందు అయితే పైన ఉండేది, అక్కడ మళ్ళీ ఇక్కడ డాడీ పెట్టారు, ఇక్కడ ప్లాన్ చేశారనమాట. సిస్టమ్ అండ్ సీసీటీవీ కూడా వస్తుంది. ఇదంతా కూడా మేము మళ్ళీ ప్లాన్ చేస్తున్నాము. ఇదంతా కూడా వేరేగా ఉండేది, మేమైతే లాకర్ అయితే తీసుకున్నాము, అందుకు ఇదంతా కూడా మారిపోయింది. పదండి లాకర్ చూద్దాం. ఇప్పుడైతే నేను మీకు లాకర్ రూమ్ అయితే చూపిస్తాను. ఇదే మా లాకర్ రూమ్. మొన్నే రీసెంట్గా లాకర్ అనేది ఇక్కడ ప్లాన్ చేయడం జరిగింది. ఇదే మా లాకర్.
ఈ లాకర్ అయితే కొత్తగా తీసుకున్నాము. ఇక్కడ నుంచి బ్యాంకర్స్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. ఇకపై మా షాపులో బంగారం తాకట్టుతో అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశం మా కస్టమర్ దేవుళ్ళకు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఇక్కడితోటి మా షాప్ టూర్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ నేను మా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నేనైతే ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పాలనుకుంటున్నాను. ఆ గుడ్ న్యూస్ అంతా కూడా మనకి దశమిలో వస్తుంది. మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.